ఒక్క హెరిటేజ్ కంపెనీని కాపాడడానికి ఎన్ని న్యూస్ ఛానళ్ళు, ఎంతమంది మంత్రులు, ఎంతమంది ఎమ్మెల్యేలు పనిచేస్తా ఉన్నారు. అసలు తిరుపతి లడ్డు కల్తీ విషయం అనేది పక్కన పెట్టేసి ఇప్పుడు హెరిటేజ్ ని ఎట్లా కాపాడుకుందామా అని ప్రయత్నాలు చేస్తా ఉన్నారు. సో ఇది ఆంధ్రప్రదేశ్ ప్రజలు ప్రతి ఒక్కరూ చూడండి, గమనించుకోండి ఖచ్చితంగా. వాళ్ళ నాయకుడికి సంబంధించిన హెరిటేజ్ కంపెనీని కాపాడడానికి వీళ్ళు ఎన్ని విధాలుగా ప్రయత్నిస్తా ఉంటారు అనేది గమనించుకోండి. నాకు తెలిసి ఈ మంత్రులు, ఎమ్మెల్యేలు ఇప్పుడు వచ్చి ఎవరైతే హెరిటేజ్ మీద ప్రెస్ మీట్లు పెట్టి మాట్లాడుతా ఉంటారు, వీళ్ళ ప్రజా సమస్యల పైన కూడా ఇన్ని ప్రెస్ మీట్లు పెట్టిండే లేదు, మాట్లాడింది లేదు. వీళ్ళ నాయకుడికి సంబంధించిన కంపెనీ ప్రెస్టేజ్ ని కాపాడాలని చెప్పేసి ఏ రేంజ్ లో ప్రెస్ మీట్లు పెట్టేసి మంత్రులు, ఎమ్మెల్యేలు, ఇలా పార్టీకి సంబంధించిన ప్రతినిధులంతా వచ్చి మీ ప్రెస్ మీట్లు పెట్టేసి మాట్లాడేస్తా ఉంటారు. తిరుపతి లడ్డు విషయం ఎక్కడ మాట్లాడట్లేదు ఇప్పుడు వీళ్ళు. అది సెన్సిటివ్ టాపిక్ అంట. నాకు ఇంకా ఒకటి అర్థం కాని విషయం ఏంటంటే, అసలు ఆ సెన్సిటివ్ టాపిక్ ని పాలిటిక్స్ చేసింది ఎవరు, రాజకీయం చేసింది ఎవరు? కొన్ని news channels, specific news channels వాళ్ళకి ఈ హెరిటేజ్ కంపెనీకి ఏం సంబంధమో అర్థం కావట్లేదు. దాన్ని కాపాడడానికి ఎంత శత విధాలా ప్రయత్నిస్తా ఉన్నారు అంటే, మళ్ళీ మేము ఎల్లో మీడియా కాదు, మేము పచ్చ మీడియా కాదు, మాకే తెలుగుదేశం పార్టీకి సంబంధం లేదు, మేము జర్నలిజం చేస్తున్నాము అంటే, జర్నలిజం అనే ముసుగులో ఒక పార్టీకి దానికి సంబంధించిన కంపెనీలకి మీరు సపోర్ట్ చేస్తా ఉండేది అనేది ప్రజలకు అర్థమవుతుంది. ఇంతవరకు అర్థం కావట్లేదు. ఇప్పుడు ఒక హెరిటేజ్ మీద ఒక కంపెనీ, ఒక పర్టికులర్ కంపెనీ మీద ఏదన్నా ఒక ఇష్యూ వచ్చింది అంటే అది ఆ కంపెనీకి సంబంధించిన వాళ్ళు చూసుకుంటారు, వాళ్ళు ప్రూవ్ చేసుకుంటారు వాళ్ళు ఎంతవరకు నిజాయితీగా ఉండరు అనేది. మీకేం సంబంధం? జర్నలిజం ముసుగులో వాళ్ళ పని మీరెందుకు చేస్తున్నారు? వాళ్ళు ప్రూవ్ చేసుకుంటారు అది, వాళ్ళు ఎంతవరకు పర్ఫెక్ట్ గా ఉన్నారు, ఎవరితో సంబంధాలు ఉన్నాయి, వాళ్ళకి ఏ ఏ లింకులు ఉన్నాయి, ఉన్నాయా లేదా, అవి ఎంతవరకు కల్తీ, అవి ఎంతవరకు నిజం అనేది వాళ్ళు ప్రూవ్ చేసుకుంటారు. హెరిటేజ్ కంపెనీ వాళ్ళు ప్రూవ్ చేసుకుంటారు. మీకేం పని? దీన్నే అంటారు పచ్చ మీడియా అని. మళ్ళీ ఏమన్నా అంటే మేము కాదు, మాకు సంబంధం లేదు, మేము. ప్రజలు కూడా గమనించుకోండి, వీళ్ళందరూ ఈ న్యూస్ ఛానళ్ళు కావచ్చు, ఈ సోషల్ మీడియా, వీళ్ళకి సంబంధించిన సోషల్ మీడియా కావచ్చు, వీళ్ళు మొత్తం ప్రజా సమస్యల పైన కాదు, వీళ్ళ నాయకుడి పైన, వీళ్ళ పార్టీకి సంబంధించి వీళ్ళ కోసం మాత్రమే, వీళ్ళ సొంత ప్రయోజనాల కోసం మాత్రమే వీళ్ళు పనిచేస్తారు. ప్రజా సమస్యలు వీళ్ళకి అక్కర్లేదు. ఇప్పుడు మాట్లాడుతున్న మంత్రులందరూ కూడా హెరిటేజ్ కంపెనీ గురించి వచ్చి ప్రెస్ మీట్లు పెట్టి మాట్లాడుతున్న ప్రతి మంత్రులు కూడా, ప్రతి ఎమ్మెల్యే కూడా ప్రజా సమస్యల పైన ప్రీవియస్ చెక్ చేసుకోండి, ప్రజా సమస్యల పైన కూడా వీళ్ళు ప్రెస్ మీట్లు పెట్టి ప్రశ్నించిండేది ఉండదు. అది ఒక వీళ్ళ నాయకుడికి సంబంధించి హెరిటేజ్ కంపెనీని కాపాడడానికి శత విధాలా ప్రయత్నిస్తా ఉంటారు. మిమ్మల్ని గెలిపించింది హెరిటేజ్, మీ నాయకుడికి సంబంధించి హెరిటేజ్ కంపెనీని కాపాడడానికా, ప్రజా సమస్యలు పరిష్కరించడానికా? ఎక్కడ చూసినా హెరిటేజ్ కంపెనీ గురించే, ఇందూరు గురించే. హెరిటేజ్ ని ఎట్లా కాపాడుకోవాలా, హిందాపూర్కి హెరిటేజ్ కి సంబంధం లేదని ఎట్లా ప్రూవ్ చేయాలా? ప్రజలు గుర్తుపెట్టుకోండి ఏం జరుగుతుంది, ఎక్కడ జరుగుతుంది, ఎలా జరుగుతుంది అనేది.